Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. కోటీశ్వరులుగా మారడానికి సిద్ధంగా ఉన్న అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఈరోజు మనం ఈ వీడియోలో ముఖ్యంగా నూట ఎనిమిది విశ్వానికి కృతజ్ఞతలు చెప్పే సంకల్పాలు, అఫర్మేషన్స్ని ఈ వీడియోలో చూద్దాం. నేను చెప్పే ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే, దయచేసి ఈ వీడియోని కంటిన్యూగా ఫార్టీ వన్ డేస్ చూడండి మరియు వినండి. వీలైతే ప్రతిరోజు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏ సమయంలో అయినా సరే ఈ వీడియోని చూడటానికి కానీ వినడానికి కానీ ట్రై చేయండి. మీకు మీ జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులు జరుగుతాయి. ఇక ఆలస్యం చేయకుండా ఈ వీడియోని మొదలు పెడదాం. డబ్బు నేను ఆదరిస్తున్నందులకు, డబ్బు నన్ను ఆదరిస్తున్నందుకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాతో సాహసం చేయించడమే కాకుండా అనంతమైన డబ్బును ఆకర్షించేలా చేస్తున్న విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఒక అద్భుతమైన జీవితాన్ని జీవించేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాలో ప్రతి క్షణం శక్తిని మరియు డబ్బును నింపుతున్న విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా దారికి వచ్చే అన్ని గొప్ప అవకాశాలను నన్ను పూర్తిగా అర్హుడిని చేసిన విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బు ఎవరికైతే నా ద్వారా చేరుతుందో ఆ వ్యక్తిని మరియు స్థలాన్ని ఆశీర్వదించేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు అద్భుతమైన అదృష్టాన్ని అందజేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా కుటుంబంలో నన్ను మొట్టమొదట బిలీనియర్గా చేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అందరూ బాగుండేలా చేసి అందులో నేను ఉండేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
నా విశ్వాసం రోజురోజుకు పెరుగుతున్నందులకు, తద్వారా అనంతమైన డబ్బును పొందుతున్నందుకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను కోరుకున్న దాన్ని ప్రకటించినందుకు, ప్రకటించింది నిర్వహిస్తున్నందులకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను అడిగింది నమ్ముతున్నందునకు, నమ్మింది పొందుతున్నందునకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బు నాకు సులభంగా మరియు అప్రయత్నంగా వస్తున్నందులకు నేను చాలా సంతోషంగా మరియు కృతజ్ఞతతో ఉన్నాను. నాకు అవసరమైన ప్రతీదీ అందజేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను పూర్తి జీవితాన్ని గడపడానికి అవసరమైన మొత్తం డబ్బును అందుకుంటున్నందులకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా శరీరాన్ని అన్ని విధాలుగా పరిపూర్ణంగా ఉండడానికి నా ఆలోచనా శక్తిని ఉపయోగించేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఆరోగ్యంగా, ఆనందంగా మరియు ఐశ్వర్యవంతంగా ఉంటున్నందులకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బును నేను ప్రేమిస్తున్నందులకు, డబ్బు నన్ను ప్రేమిస్తున్నందునకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా ఆదాయాన్ని నిరంతరం పెరిగేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బు నాకు సులభంగా మరియు అప్రయత్నంగా వస్తున్నందులకు నేను చాలా సంతోషంగా మరియు కృతజ్ఞతతో ఉన్నాను. నాకు అవసరమైన ప్రతీదీ అందజేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను పూర్తి జీవితాన్ని గడపడానికి అవసరమైన మొత్తం డబ్బును అందుకుంటున్నందులకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా శరీరాన్ని అన్ని విధాలుగా పరిపూర్ణంగా ఉండడానికి నా ఆలోచన శక్తిని ఉపయోగించేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఆరోగ్యంగా, ఆనందంగా మరియు ఐశ్వర్యవంతంగా ఉంటున్నందులకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బును నేను ప్రేమిస్తున్నందులకు, డబ్బు నన్ను ప్రేమిస్తున్నందులకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా ఆదాయాన్ని నిరంతరం పెరిగేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
నా ఆదాయాన్ని నిరంతరం పెరిగేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆశ లేనిది ఈ ప్రపంచం లేదని గుర్తించేలా మరియు ప్రతి ఒక్కరూ ఆశలు పెంచుకునేలా చేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నన్ను నేను చక్కదిద్దుకునేలా చేసి విజయం వైపు పరుగులు తీస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను నా ఆలోచనలను అదుపులో ఉంచడమే కాకుండా ఎల్లప్పుడూ పాజిటివ్గా ఆలోచించేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను చేసే ప్రతి పనిలో విశ్వం నాకు మద్దతు ఇవ్వడమే కాకుండా నా అవసరాలన్నిటినీ తక్షణం తీరుస్తున్నందులకు ఈ విశ్వానికి నా మనస్సుపూర్వక కృతజ్ఞతలు. నేను ప్రతిరోజు లక్ష రూపాయలను సృష్టించుకుంటున్నందులకు ఈ విశ్వానికి నా మనస్సుపూర్వక కృతజ్ఞతలు. నేను ప్రతిరోజు లక్ష రూపాయలు సంపాదించుతున్నందునకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నన్ను నేను ఎల్లప్పుడూ ప్రేమించుకునేలా చేస్తూ ఇతరులకు ప్రేమను పంచేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ప్రతి నెల కనీసం ఒక గ్రాము బంగారం కొంటున్నందులకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గొప్ప గొప్ప ఆలోచనలు వచ్చి అవి నిజమయ్యేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా జీవితంలోకి డబ్బు ప్రవహించేలా చేసి నన్ను అప్పుల బాధ నుండి విముక్తి చేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఆలోచనలను విడుదల చేస్తున్నాను. నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను. తద్వారా నేను విడుదల చేసిన ఆలోచనలను సాధించడానికి చర్యలు తీసుకునేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రస్తుతము నేను ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి మారుతున్నందునకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఆర్థికంగా, మానసికంగా సుఖపడుతున్నందులకు డబ్బు పట్ల కృతజ్ఞతాభావంతో ఉన్నాను. ప్రతిరోజు నా అమ్మకాలు పెరుగుతున్నాయి.
ప్రతిరోజు నా అమ్మకాలు అభివృద్ధిలోకి వస్తున్నాయి. ప్రతిరోజు నేను అధిక ధనవంతుడిని అవుతున్నందులకు ఈ విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బు సంపాదించడానికి హద్దు ఏమీ లేదు మరియు ఎవరు అడిగేవారు లేరు అన్న విషయాన్ని తెలియజేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎప్పుడైతే మనం డబ్బు సంపదతో కూడి ఉన్నామని నమ్ముతామో అప్పుడే సంపదను పొందగలుగుతాము అని తెలియజేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా ఆదాయాన్ని నిరంతరం పెరిగేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆశ లేనిది ఈ ప్రపంచం లేదని గుర్తించేలా మరియు ప్రతి ఒక్కరూ ఆశలు పెంచుకునేలా చేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నన్ను నేను చక్కదిద్దుకునేలా చేసి విజయం వైపు పరుగులు తీస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను నా ఆలోచనలను అదుపులో ఉంచడమే కాకుండా ఎల్లప్పుడూ పాజిటివ్గా ఆలోచించేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను చేసే ప్రతి పనిలో విశ్వం నాకు మద్దతు ఇవ్వడమే కాకుండా నా అవసరాలన్నిటినీ తక్షణం తీరుస్తున్నందులకు ఈ విశ్వానికి నా మనస్సుపూర్వక కృతజ్ఞతలు. నేను ప్రతిరోజు లక్ష రూపాయలను సృష్టించుకుంటున్నందులకు ఈ విశ్వానికి నా మనస్సుపూర్వక కృతజ్ఞతలు. నేను ప్రతిరోజు లక్ష రూపాయలు సంపాదించుతున్నందునకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నన్ను నేను ఎల్లప్పుడూ ప్రేమించుకునేలా చేస్తూ ఇతరులకు ప్రేమను పంచేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ప్రతి నెల కనీసం ఒక గ్రాము బంగారం కొంటున్నందులకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గొప్ప గొప్ప ఆలోచనలు వచ్చి అవి నిజమయ్యేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా జీవితంలోకి డబ్బు ప్రవహించేలా చేసి నన్ను అప్పుల బాధ నుండి విముక్తి చేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఆలోచనలను విడుదల చేస్తున్నాను. నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను. తద్వారా నేను విడుదల చేసిన ఆలోచనలను సాధించడానికి చర్యలు తీసుకునేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
ప్రస్తుతము నేను ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి మారుతున్నందునకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఆర్థికంగా, మానసికంగా సుఖపడుతున్నందులకు డబ్బు పట్ల కృతజ్ఞతాభావంతో ఉన్నాను. ప్రతిరోజు నా అమ్మకాలు పెరుగుతున్నాయి. ప్రతిరోజు నా అమ్మకాలు అభివృద్ధిలోకి వస్తున్నాయి. ప్రతిరోజు నేను అధిక ధనవంతుడిని అవుతున్నందులకు ఈ విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బు సంపాదించడానికి హద్దు ఏమీ లేదు మరియు ఎవరు అడిగేవారు లేరు అన్న విషయాన్ని తెలియజేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎప్పుడైతే మనం డబ్బు సంపదతో కూడి ఉన్నామని నమ్ముతామో అప్పుడే సంపదను పొందగలుగుతాము అని తెలియజేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా ఆదాయాన్ని నిరంతరం పెరిగేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆశ లేనిది ఈ ప్రపంచం లేదని గుర్తించేలా మరియు ప్రతి ఒక్కరూ ఆశలు పెంచుకునేలా చేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నన్ను నేను చక్కదిద్దుకునేలా చేసి విజయం వైపు పరుగులు తీస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను నా ఆలోచనలను అదుపులో ఉంచడమే కాకుండా ఎల్లప్పుడూ పాజిటివ్గా ఆలోచించేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను చేసే ప్రతి పనిలో విశ్వం నాకు మద్దతు ఇవ్వడమే కాకుండా నా అవసరాలన్నిటినీ తక్షణం తీరుస్తున్నందులకు ఈ విశ్వానికి నా మనస్సుపూర్వక కృతజ్ఞతలు. నేను ప్రతిరోజు లక్ష రూపాయలను సృష్టించుకుంటున్నందులకు ఈ విశ్వానికి నా మనస్సుపూర్వక కృతజ్ఞతలు. నేను ప్రతిరోజు లక్ష రూపాయలు సంపాదించుతున్నందునకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నన్ను నేను ఎల్లప్పుడూ ప్రేమించుకునేలా చేస్తూ ఇతరులకు ప్రేమను పంచేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ప్రతి నెల కనీసం ఒక గ్రాము బంగారం కొంటున్నందులకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
గొప్ప గొప్ప ఆలోచనలు వచ్చి అవి నిజమయ్యేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా జీవితంలోకి డబ్బు ప్రవహించేలా చేసి నన్ను అప్పుల బాధ నుండి విముక్తి చేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఆలోచనలను విడుదల చేస్తున్నాను. నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను. తద్వారా నేను విడుదల చేసిన ఆలోచనలను సాధించడానికి చర్యలు తీసుకునేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రస్తుతము నేను ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి మారుతున్నందునకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఆర్థికంగా, మానసికంగా సుఖపడుతున్నందులకు డబ్బు పట్ల కృతజ్ఞతాభావంతో ఉన్నాను. ప్రతిరోజు నా అమ్మకాలు పెరుగుతున్నాయి. ప్రతిరోజు నా అమ్మకాలు అభివృద్ధిలోకి వస్తున్నాయి. ప్రతిరోజు నేను అధిక ధనవంతుడిని అవుతున్నందులకు ఈ విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బు సంపాదించడానికి హద్దు ఏమీ లేదు మరియు ఎవరు అడిగేవారు లేరు అన్న విషయాన్ని తెలియజేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎప్పుడైతే మనం డబ్బు సంపదతో కూడి ఉన్నామని నమ్ముతామో అప్పుడే సంపదను పొందగలుగుతాము అని తెలియజేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా ఆదాయాన్ని నిరంతరం పెరిగేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆశ లేనిది ఈ ప్రపంచం లేదని గుర్తించేలా మరియు ప్రతి ఒక్కరూ ఆశలు పెంచుకునేలా చేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నన్ను నేను చక్కదిద్దుకునేలా చేసి విజయం వైపు పరుగులు తీస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను నా ఆలోచనలను అదుపులో ఉంచడమే కాకుండా ఎల్లప్పుడూ పాజిటివ్గా ఆలోచించేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను చేసే ప్రతి పనిలో విశ్వం నాకు మద్దతు ఇవ్వడమే కాకుండా నా అవసరాలన్నిటినీ తక్షణం తీరుస్తున్నందులకు ఈ విశ్వానికి నా మనస్సు పూర్వక కృతజ్ఞతలు.
నేను ప్రతిరోజు లక్ష రూపాయలను సృష్టించుకుంటున్నందులకు ఈ విశ్వానికి నా మనస్సుపూర్వక కృతజ్ఞతలు. నేను ప్రతిరోజు లక్ష రూపాయలు సంపాదించుతున్నందునకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నన్ను నేను ఎల్లప్పుడూ ప్రేమించుకునేలా చేస్తూ ఇతరులకు ప్రేమను పంచేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ప్రతి నెల కనీసం ఒక గ్రాము బంగారం కొంటున్నందులకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గొప్ప గొప్ప ఆలోచనలు వచ్చి అవి నిజమయ్యేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా జీవితంలోకి డబ్బు ప్రవహించేలా చేసి నన్ను అప్పుల బాధ నుండి విముక్తి చేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఆలోచనలను విడుదల చేస్తున్నాను. నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను. తద్వారా నేను విడుదల చేసిన ఆలోచనలను సాధించడానికి చర్యలు తీసుకునేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రస్తుతము నేను ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి మారుతున్నందునకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఆర్థికంగా, మానసికంగా సుఖపడుతున్నందులకు డబ్బు పట్ల కృతజ్ఞతాభావంతో ఉన్నాను. ప్రతిరోజు నా అమ్మకాలు పెరుగుతున్నాయి. ప్రతిరోజు నా అమ్మకాలు అభివృద్ధిలోకి వస్తున్నాయి. ప్రతిరోజు నేను అధిక ధనవంతుడిని అవుతున్నందులకు ఈ విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బు సంపాదించడానికి హద్దు ఏమీ లేదు మరియు ఎవరు అడిగేవారు లేరు అన్న విషయాన్ని తెలియజేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎప్పుడైతే మనం డబ్బు సంపదతో కూడి ఉన్నామని నమ్ముతామో అప్పుడే సంపదను పొందగలుగుతాము అని తెలియజేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను డబ్బును ఆకర్షించడం ద్వారా నా జీవితం ఆర్థిక మరియు భౌతిక శ్రేయస్సుతో ఆశీర్వదించబడేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నన్ను కోట్లకు పడగలెత్తేలా చేస్తున్న ఈ విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా ద్వారా కనీసం లక్ష మంది కోటీశ్వరులు అవుతున్నందులకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రతిరోజు అనేక విధములుగా నేను నా జీవితంలో ఎక్కువ డబ్బును ఆకర్షిస్తూ ఉన్నాను.
నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉండేందుకు విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. విశ్వం సహకారంతో అనంతమైన డబ్బును మరియు సంపదను సొంతం చేసుకున్నందులకు ఆ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రతిరోజు డబ్బు ఏదో ఒక విధంగా నా చేతికి అందుతున్నందులకు ఆ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ధనవంతుడిగా మారడం నా జన్మ హక్కు అని గుర్తు చేసేలా చేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా యొక్క ప్రతిభ అనంతమైన డబ్బును నా వద్దకు తీసుకువస్తున్నందులకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. సంపదలు నా నుండి ఉద్భవిస్తున్నందులకు ఆ విశ్వానికి నా మనసుపూర్వక కృతజ్ఞతలు. నేను డబ్బు మరియు విశ్వం కలిసి అద్భుతాలు చేస్తున్నందులకు విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను నిరంతరం ధనాత్మక ఆలోచనలతో తీర్చిదిద్దుకుంటున్నందులకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఎంతగా డబ్బును ప్రేమిస్తానో అంతగా డబ్బు తిరిగి నన్ను ప్రేమించేలా చేస్తున్న ఈ విశ్వానికి మనసుపూర్వక కృతజ్ఞతలు. నా కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ సహకరిస్తున్నందువల్ల నేను డబ్బు మరియు సంపదపై నా ఆలోచనలు పెట్టి మరింత డబ్బును పొందుతున్నందునకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బు మరియు సంపద ఈ రెండు పదాలు విన్నప్పుడు నా మనసు పులకరించడమే కాకుండా ఆకర్షించేలా చేస్తున్న విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా మనోబలాన్ని పెంచి తద్వారా డబ్బును ఆకర్షించేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. డబ్బు మరియు సంపద వచ్చి నా ఒడిలో పడేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను కోరుకున్నదల్లా నాకు దొరుకుతున్నందుకు ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నిత్యం నా వద్ద అవసరానికి మించిన డబ్బు ఉండేలా చేస్తున్న ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా విజయానికి నేనే సృష్టికర్తను అని తెలియజేసిన ఈ విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
చూశారు కదా, నన్ను నా ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ మరోసారి నా మనస్సుపూర్వక కృతజ్ఞతలు. తప్పకుండా ఈ అఫర్మేషన్స్ని ప్రతిరోజు ఫార్టీ వన్ డేస్ వినండి, అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe.